సౌందర్య వేదం ఈ విభాగంలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. నవవధువుగా అపరంజి బొమ్మలాగా మీరు మెరిసిపోవాలంటే ఏం చేయాలి? లేదా మీ స్నేహితురాలి పెళ్ళికి మీరు అటెండ్ అవ్వాలంటే ఆ పెళ్లిలో మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలంటే ఏం చేయాలి? ఇది తెలుసుకుందాం. వేసవిలో పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. పెళ్లిపేటలు ఎక్కేటటువంటి నవవధువులు ముఖ్యంగా మొత్తం పెళ్లిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద కనిపించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రకాశవంతమైనటువంటి మొహం సొంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే చాలామంది పాపం పేషెంట్స్ని చూస్తూ ఉంటారు, ఆందోళనతో వచ్చేస్తుంటారు. డాక్టర్ గారు 10 రోజులలో పెళ్ళి, ఆ బ్యూటీ క్లినిక్ వెళ్ళాను, ప్యాక్ పెట్టించుకున్నాను, అంత మొహం అంతా కూడా పెంకులాగా మారిపోయింది, అంత రెడ్నెస్ ర్యాష్ వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలని. ఇదే ప్రాబ్లం. కాబట్టి పెళ్ళికి ముందు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఎప్పుడు చేయకండి. సహజ పదార్థాలతోటి మీ ముఖాన్ని బ్రైట్గా చేసుకోవచ్చు, ఇంట్లో దొరికేటటువంటి పదార్థాలతో. అది తెలుసుకుందాం. ముఖ్యంగా పాలు, తేనె ఈ రెండింటి కాంబినేషన్ చాలా చక్కగా పనిచేస్తుంది. పచ్చిపాలు అలాగే తేనె 2 చెంచాల చొప్పున తీసుకోండి. పచ్చిపాలు తేనె ఒక్కొక్కటి 2-2 చెంచాలు తీసుకోండి. ఒక బౌల్లో తీసుకుని బాగా కలపండి. ఇప్పుడు మునివేళ్లతోటి ఈ మిశ్రమాన్ని చర్మం పైన మృదువుగా మర్దన చేసుకోండి. ముఖానికి అలాగే మెడకి కూడా అప్లై చేసుకోండి. 20 నుంచి 30 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత నీళ్ళతో శుభ్రం చేసుకోండి. ఈ ప్యాక్ని ఇన్స్టెంట్గా మీకు ఒక వైట్నింగ్ ప్యాక్లా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది అన్ని చర్మాల తత్వాలకి సరిపోతుంది. ఇలాంటిదే మరొక మంచి ప్యాక్, చందనంతో చల్లటి ప్యాక్ తయారు చేసుకోవచ్చు మీరు. దీనికి మీకు కావాల్సిన పదార్థాలు ఏమిటంటే చందనం పొడి 2 చెంచాలు, అలాగే శనగపిండి 1 చెంచా, అలాగే పసుపు అర చెంచా, అలాగే పచ్చిపాలు 1 చెంచా, ఇంకా రోజ్ వాటర్ 2 చెంచాలు. వీటిని ఉపయోగిస్తూ ప్యాక్ తయారు చేసుకోవాలి. ముందు ఒక బౌల్లో చందనం అలాగే శనగపిండి తీసుకోండి, బాగా కలుపుకోండి. తర్వాత దీనికి పసుపు కూడా కలపండి. తర్వాత పచ్చిపాలు అలాగే రోజ్ వాటరు ఇవి కూడా సరిపడినంత వేస్తూ పేస్ట్లా తయారు చేసుకోండి. అయితే ఇది మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు, జస్ట్ అప్లై చేసేటట్టు ఉండాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి మెడకి అప్లై చేసుకోండి. పూర్తిగా ఆరనివ్వండి. తర్వాత చల్లటి నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. దీంతో మంచి ఫలితం కనిపిస్తుంది. అంతకు ముందు మీ ముఖాన్ని ఇప్పుడు ముఖాన్ని పోల్చి చూసుకోండి, చాలా తేడా మీకే కనిపిస్తుంది. ప్రకాశవంతంగా మారుతుంది ముఖం, మృదువుగా కూడా కనిపిస్తుంది. చందనం అలాగే రోజ్ వాటరు చర్మంపై ఉండేటటువంటి ట్యాన్ని తొలగిస్తాయి. పాలు వేసవి వేడి తాలూకు తీవ్రత నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది. దీంతో చర్మం ఫ్రెష్గా, తాజాగా, బ్రైట్గా మారుతుంది. ఇలాంటిదే కలబందతో ఒక మంచి ప్యాక్ ఉంది.
వేసవిలో మిగతా వాళ్ళతో పోలిస్తే జిడ్డు చర్మతత్వం ఉండేవాళ్ళు కాస్త ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక పెళ్ళంటే ఆ టైంలో ఉక్కపోత వాతావరణం, లైట్లు, కాంతి, వీటితోటి ఇంకా మరీ ఈ ఒకవేళ మీది జిడ్డు చర్మం అనుకోండి, ఇంకా ఇబ్బంది పడిపోవాల్సి ఉంటుంది. దీనికి కలబంద అనేది మంచి పరిష్కారం. మరి కలబందతో ఎలా ప్యాక్ చేసుకోవాలి ఇది తెలుసుకుందాం. కలబంద గుజ్జు ఒక 2 చెంచాలు తీసుకోండి. పచ్చి పాలు ఒక చెంచాడు సిద్ధం చేసుకోండి. పసుపు ఒక చెంచాడు సిద్ధం చేసుకోండి. ఈ మూడింటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని బాగా కలపండి. ఈ మిశ్రమాన్ని మీ ముఖానికి, మెడకి అప్లై చేసుకోండి. 20 నుంచి 30 నిమిషాల పాటు అలాగే ఆరనివ్వండి. తర్వాత చన్నీళ్ళతోటి శుభ్రం చేసుకోండి. కలబంద జిడ్డుతనాన్ని తగ్గిస్తుంది, చర్మాన్ని సాధారణ స్థితికి తీసుకొస్తుంది. ఈ ప్యాక్ని కావాలనుకుంటే రాత్రి పడుకునే ముందు పెట్టుకొని మర్నాడు ఉదయం శుభ్రం చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా మంచి ఫలితం కనిపిస్తుంది. ఇలాంటిదే అరటిపండుతో కూడా ఒక మంచి ప్యాక్ ఉంది. దీనికి మీకు కావాల్సింది బాగా పండినటువంటి అరటిపండు గుజ్జు 3 చెంచాలు, అలాగే తేనె 1 చెంచాడు, ఇంకా పచ్చి పాలు 1 చెంచా. ఇలా సిద్ధం చేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి, మెడకి ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. పూర్తిగా ఆరే వరకు ఉండండి. తర్వాత చన్నీళ్ళతోటి ముఖాన్ని శుభ్రం చేసుకోండి. అరటిపండు చర్మానికి సహజ సిద్ధమైనటువంటి తేమను అందిస్తుంది, తాజాగా కనిపించేలా చేస్తుంది. అలాగే చర్మానికి మంచి టోనర్లా కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి వేసవిలో ఒకవేళ మీరు పెళ్లి పెట్టుకుంటే లేదా మీ ఫ్రెండ్ తాలూకు పెళ్లికి మీరు అటెండ్ అవుతుంటే సౌందర్యపరంగా ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే అమేజింగ్గా కనిపిస్తారు. ఇంతేకాదు, ఓట్స్తో కూడా ఒక మంచి ప్యాక్ ఉంది. దీనికి మీకు కావాల్సింది ఓట్స్ పౌడర్ 2 చెంచాలు, టమాటో రసం 1 చెంచా, అలాగే పెరుగు 2 చెంచాలు. ఇలాగా ఈ మూడింటిని ఒక బౌల్లో తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ముఖానికి ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. 20 నుంచి 30 నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత చన్నీళ్ళతోటి ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఓట్స్ చర్మం పై పొరల్లో ఉండేటటువంటి మృతకణాన్ని తొలగించేస్తుంది. దీంతో మీ స్కిన్ చాలా బ్రైట్గా మారుతుంది. ఇలాంటిదే కీరా దోశ నిమ్మరసంతో కూడా ఒక మంచి ప్యాక్ ఉంది. దీనికి మీకు కావాల్సింది కీరా దోశ రసం 1 చెంచాడు, నిమ్మరసం అర చెంచా, అలాగే పసుపు చెంచా. ఇలా సిద్ధం చేసుకోండి. ముందు ఒక బౌల్లోకి కీరా దోశ రసాన్ని, నిమ్మరసాన్ని తీసుకోండి. బాగా కలపండి. ఇప్పుడు దీనికి పసుపు వేయండి. వేసి మెత్తటి మిశ్రమంలా చేసుకోండి. ముఖానికి, మెడకి ఈ పేస్ట్ని ప్యాక్ లాగా అప్లై చేసుకోండి. 15 నుంచి 20 నిమిషాలు వదిలేయండి. తర్వాత చన్నీళ్ళతోటి ముఖాన్ని శుభ్రం చేసుకోండి. ఈ ప్యాక్ని క్రమం తప్పకుండా మీరు ఉపయోగిస్తే చర్మం చాలా బ్రైట్గా కనిపిస్తుంది, ప్రకాశవంతంగా మారుతుంది. అంతేకాదు, ట్యాన్ సమస్య ఉంటే దాని నుంచి కూడా మీకు రిలీఫ్ వస్తుంది. ఇంతేకాదండి, ఇతర ప్యాక్స్ చాలా వేసుకోవచ్చు. ఉదాహరణకు బియ్యం పిండి, పచ్చిపాలు, నారింజ తొక్కల పొడి, పెరుగు, బాదం పేస్టు, బొప్పాయి గుజ్జు, ఇలాగా ఈ పదార్థాలను ఉపయోగించి తయారు చేసేటువంటి ప్యాక్స్ కూడా చర్మాన్ని ప్రకాశవంతంగా తాజాగా కనిపించేలా చేస్తాయి. దీంతో నవవధువుగా మీరు పెళ్లిలో వెలిగిపోతారు. అయితే ఇవన్నీ ప్యాక్స్. జాగ్రత్తలు కూడా ముఖ్యం. అందంగా కనిపించడానికి ఎన్ని ప్యాక్స్ వేసుకున్నా కానీ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడు ఫలితాలు బాగుంటాయి. కాబట్టి ఈ ప్యాక్స్ వేసుకునేటువంటి టైంలో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇంట్లో దొరికేటటువంటి పదార్థాలను మాత్రమే ఉపయోగించి సహజ సిద్ధమైనటువంటి ఫేస్ ప్యాక్స్ మాత్రమే వాడండి. అయితే వీటిని రాత్రిపూట వేసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి, ఎందుకంటే రాత్రంతా ఇవి పనిచేస్తూ ఉంటాయి. ఫేషియల్స్, ఫేస్ ప్యాక్స్ ఇవి పెట్టుకున్న వెంటనే చర్మం పైన ఎలాంటి సౌందర్య ఉత్పత్తులు వాడకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే జంక్ ఫుడ్స్ నుంచి దూరంగా ఉండండి. తాజా కాయగూరలు తినండి, పండ్ల రసాలు తాగండి, ముఖ్యంగా పండ్లు తినండి, వాటిలో ఫైబర్ ఉంటుంది. అలాగే వ్యాయామం చేయండి, యోగా చేయండి, ధ్యానం చేయండి. మీకు ఏది వీలైతే అది రోజువారీగా ఒక రెగ్యులర్గా చేస్తూ ఉండండి. అలాగే ఆహార విషయంలో ఉప్పు, కారం, నూనెలు వీటిని ఎక్కువగా వాడకండి, బాగా మినిమైజ్ చేసుకోండి. ఇలా చేస్తే చెక్కు చెదరని అందం పెళ్లిలో మీ సొంతం అవుతుంది. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శుభం.